అశ్విని హాస్పిటల్, ఎల్లారెడ్డిపేట. 4 దశాబ్దాల నుంచి పేద మధ్యతరగతి వర్గాలకు అందుబాటులో కార్పొరేట్ స్థాయి వైద్యం, అన్ని రకాల వైద్య సేవలైన చిన్నపిల్లల, ప్రసూతి, కంటి, ఎముకల, గుండె సంబంధిత వైద్య నిపుణులచే చికిత్సలు అందించబడును.
కరీంనగర్ జిల్లా గంగాధర మండలంలో తెలంగాణ సంచార ముస్లిం తెగల సంఘం రాష్ట్ర సలహాదారులు షేక్ కరీం, సిరిసిల్ల జిల్లా అధ్యక్షులు అజీజ్, సిరిసిల్ల ఉపాధ్యక్షులు హైదర్, జగిత్యాల జిల్లా అధ్యక్షులు హుస్సేన్ల ఆధ్వర్యంలో కమిటీ సమావేశాన్ని ఏర్పాటు చేశారు. రాష్ట్రంలో సంచార తెగకు చెందిన ముస్లిం కమిటీ సభ్యులు 100 మందికి పైగా హాజరయ్యారు. రాష్ట్రం నుండి ఎనిమిది జిల్లాల సంచార కమిటీ అధ్యక్షులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, రాష్ట్ర అధ్యక్షుడు సైదా ఖాన్ పై వచ్చిన విమర్శలు నేడు గంగాధర మండలంలో చర్చలకు పిలువగా విమర్శించిన వారు రాకపోవడం సిగ్గుచేటని అన్నారు. తెలంగాణ సంచార ముస్లిం తెగల సంఘం యొక్క పాత కమిటీని నేటి నుండి రద్దు చేయబడిందని, ఫిబ్రవరి 11 నాడు రాజన్న సిరిసిల్ల జిల్లాలోని నాంపల్లి ఇస్లాం నగర్లో కొత్త కమిటీ ఏర్పాటు చేయడం జరుగుతుందని తెలిపారు. కమిటీ తీర్మానం మేరకు రాష్ట్రంలోని అన్ని జిల్లాల సంచార తెగకు చెందిన ముస్లిం సభ్యులు నూతన కమిటీ ఏర్పాటుకు భారీగా తరలి రావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో స్టేట్ కమిటీ సలహాదారులు కరీం, భూపాలపల్లి జిల్లా ప్రెసిడెంట్ సైదుల్ పాషా, భువనగిరి జిల్లా ఇన్ఛార్జ్ షరీఫ్, వరంగల్ జిల్లా అధ్యక్షులు యాకూబ్, చొప్పదండి జాఫర్, ఈసు, జగిత్యాల జిల్లా అధ్యక్షులు సయ్యద్ హుస్సేన్, రాజన్న సిరిసిల్ల అధ్యక్షులు అబ్దుల్ అజీజ్, ఉపాధ్యక్షుడు హైదర్, మొహమ్మద్ చాంద్ పాషా, మొహమ్మద్ యాకూబ్, ఇమాం సైదా ఖాన్ తదితరులు పాల్గొన్నారు.
కరీంనగర్ జిల్లా గంగాధర మండలంలోని సంచార ముస్లిం కమిటీ ఏర్పాటు చేసినటువంటి 14 తెగల సంఘానికి వివిధ జిల్లాల నుంచి వచ్చినటువంటి పెద్దలందరికీ నా యొక్క సలాం తెలియజేసుకుంటూ, మరి ఇవాళ నిర్ణయించిన ఇక్కడ గంగాధరలో కమిటీ చర్చ నిర్ణయించి ఇక్కడ చర్చలో తెలిపిన విధానాల ప్రకారంగా ఈ కమిటీ ఏదైతే పాత కమిటీ ఉందో ఆ కమిటీని రద్దు చేస్తూ మరి కొత్త కమిటీ ఏర్పాటుకు రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ మండలంలోని నాంపల్లి ఇస్లాం నగర్లో నిర్ణయించడం జరిగింది.
ఈ సంచార 14 తెగల సంఘానికి అన్ని జిల్లాల నుంచి వచ్చిన జిల్లా ప్రెసిడెంట్లకి, ప్రజాప్రతినిధులకి, మన సంచార ముస్లిం సోదరులకు, ప్రతి యువకునికి నా మనస్ఫూర్తిగా అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. కొన్ని రోజుల నుంచి మన సంచార ముస్లింలో ఐకమత్యం లేకుండా గ్రూపులుగా ఇడిపోయి వాట్సాప్లలో చర్చించుకోవడం బాగా జరుగుతున్నది. ప్రతి సంచార ముస్లిం మనుషులకు, మన వ్యక్తులకు మనోభావాలు దెబ్బతిని లెక్క చర్చించుకుంటున్న పెద్దలకి ఈరోజు అన్ని జిల్లాల వారు వచ్చి ఈరోజు చర్చించి ఎవ్వరు ఏదైనా కానీ వాట్సాప్లలో ఏదైనా కానీ పోస్టులు పెట్టకుండా ఇక నుంచి నూతన కమిటీ ఎన్నికకు ఫిబ్రవరి 11వ తారీఖు నాడు రాజన్న సిరిసిల్ల జిల్లా నాంపల్లి ఇస్లాం నగర్లో నూతన కమిటీ ఎన్నికకు డేటు నిర్ణయించడం జరిగింది.
मैं भूपालपल्ली जिल्ला प्रेसिडेंट बात कर रहा हूँ। यहाँ गंगाधरा में कमेटी के बारे में चर्चा हुआ, पूरा आदमी लोग बैठ के मशवरा करिए, मशवरा करके तय करके पुरानी कमेटी रद्द कर दिए। इसके लिए नवी कमेटी चुनने के लिए फरवरी 11 तारीख को मशवरा रखी है और वेमुलावाड़ा मंडल, नामपल्ली, इस्लाम नगर में नवी स्टेट प्रेसिडेंट को चुनने के लिए सब जने बैठ के मशवरा करिए।
सबको अस्सलाम वालेकुम रहमतुल्लाहि वबरकातुहू। मैं याकूब, वरंगल जिला, मैं जुमेदार సంచార ముస్లిం తెగల సంఘం से मैं बोल रहा हूँ। తెలంగాణ సంచార ముస్లిం సంఘంలోని కొందరు పనిగట్టుకొని సైదా ఖాన్ గారి మీద చేసిన దుర్వినియోగ కార్యక్రమాలను వివిధ రకాల సోషల్ మీడియాలో ఎనలేని ప్రచారం చేసి ఆయనను దొంగగా, దోషిగా ముద్ర వేసినందుకు, పోలీస్ స్టేషన్లో కూడా కేసులు పెట్టినందుకు ఈరోజు మన ఉభయ పెద్దలు ఈనాటి గంగాధర గ్రామ విలేజ్లో మన ఉపకులాలు అన్నటువంటి కరీంభాయ్ గారి సారథ్యంలో ఇక్కడ ఉభయ పెద్దలము మరియు వివిధ జిల్లాల నుంచి నాయకులు, కార్యకర్తలు హాజరై, చాలామంది హాజరై ఏకగ్రీవంగా తీర్మానం చేసి సైదా ఖాన్ గారు కూడా ఈ గ్రామానికే వచ్చినారు. వారిపైన వచ్చిన అభియోగ రుజువును రుజువు చేయమని అడగగా అభియోగాన్ని రుజువు చేసిన వారే రాలేదు. రాకపోగా ఈనాటి ముఖ్య అతిథిగా మన పాత కమిటీని మొత్తం రద్దు చేసి ఫిబ్రవరి 11న ఇదే మన వేములవాడ రాజన్న సిరిసిల్ల జిల్లాలోని ఇస్లాం నగర్ విలేజ్లో ఫిబ్రవరి 11 నాడు కొత్త కమిటీని ఎన్నుకోవడానికి ఏకగ్రీవంగా మేమందరము ఇక్కడ విచ్చేసినటువంటి నాయకులం, కార్యకర్తలం అందరము నిర్ణయించి ఆమోద యోగ్యమైన ముద్ర వేసుకున్నాము. కానీ మన తెలంగాణ రాష్ట్ర సంచార ముస్లిం తెగలలోని ఉపకులాలలో ఏ ఏ జిల్లాలు అయితే ఉన్నారో కానీ ఈ వీడియో ద్వారా, ఈ మీడియా ద్వారా దయచేసి అందరికీ నమస్కారములు. మీరు తప్పకుండా వేములవాడ రాజన్న సిరిసిల్ల జిల్లాలోని నా ఇస్లాం నగర్ విలేజ్కి వచ్చి మన జాతులపై పోరాడే హక్కులు, మన హక్కులు మనం సాధించుకునేటట్టుగా మనం ఒక కొత్త కమిటీని, కొత్త బాడీని ఎన్నుకోవాల్సిందిగా నా యొక్క మనవి.